నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ అలహాబాద్ హైకోర్టు అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశం ఇచ్చింది. ఏంటంటే, ఏదైనా సివిల్ మ్యాటర్స్కి రిలేటెడ్ అయి ఉన్న ఏ కేసులైనా సరే ముందు క్రిమినల్ కేసు రిజిస్టర్ చేసేటప్పుడు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేటప్పుడు మీరు తప్పనిసరిగా లీగల్ ఒపీనియన్ తీసుకుని వాళ్ళ సలహాతోనే రిజిస్టర్ చేయాలి అని ఒక తీర్పిస్తే దాన్ని గౌరవ సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఇద్దరు ధర్మాసనం జస్టిస్ సిటి రవికుమార్, జస్టిస్ సంజయ్ కరోల్. ఇట్లా ప్రతి కేసులోని ఇట్లా సివిల్ కేసా క్రిమినల్ కేసా అని లీగల్ ఒపీనియన్ తీసుకుని ఇట్లా కేసులు రిజిస్టర్ చేయడం తప్పు. ఎవరైనా సరే మోసపోయాను అని అది సివిల్ కేసు అయినా క్రిమినల్ కేసు అయినా పోలీసులు వాళ్ళ దగ్గరికి వస్తే కంపల్సరీగా ఎంక్వైరీ చేసి రిజిస్టర్ చేయాలి. అంతేగాని లీగల్ ఒపీనియన్ తీసుకుని లీగల్ ఒపీనియన్ ద్వారా ఇది రిజిస్టర్ చేయొచ్చు అని అంటే ఉన్న కాలం అంతా పోతుంది, టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇట్లాంటి ఆదేశాలు తప్పు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఏదైనా సరే పోలీస్కి కంప్లైంట్ ఇస్తే ఇది సివిల్ కేసు కాబట్టి మేము ఎంక్వైరీ చేయలేము, లీగల్ ఒపీనియన్ తీసుకుంటాము, అప్పటిదాకా మీరు వెయిట్ చేయండి అనడానికి వీల్లేదు. తక్షణమే పోలీసులు యాక్షన్ తీసుకుని కంప్లైంట్ రిసీవ్ చేసుకుని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేయాలి అని ఈ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.